అందరికీ నమస్కారం. Vishayam Madhuramకి స్వాగతం. ఈరోజు పితృదేవతలు అని ఎవరినంటారో తెలుసుకుందాం. బ్రహ్మదేవుడి మనవళ్లే ఈ పితృదేవతలు. అంటే బ్రహ్మదేవుడి మానస పుత్రులకు పుట్టిన పుత్రులే ఈ పితృదేవతలుగా ప్రసిద్ధికెక్కారు. బ్రహ్మదేవుడికి కొంతమంది పిల్లలు పుడతారు. వాళ్లకు కొంతమంది పుత్రులు పుడతారు. బ్రహ్మదేవుడి పుత్రులు స్వార్థపరాయణులై భగవంతుణ్ణి పూజించడం, ధ్యానించడం వదిలి తమను తాము పూజించుకోసాగారు. అప్పుడు బ్రహ్మదేవుడికి కోపం వచ్చి, నేను మిమ్మల్ని ఆ భగవంతుణ్ణి ఆరాధించడాని కోసం సృష్టిస్తే మీరు దేవతలను, దేవతారాధననే మర్చిపోతున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి మీ జ్ఞానమంతా నశించిపోతుంది అని శపిస్తాడు. అప్పుడు ఆ దేవతలు పశ్చాత్తాపపడి క్షమించమని వేడుకుంటారు. అటుపై తమకు జ్ఞానం రావటానికి ఏం చేయాలని అడుగుతారు. అప్పుడు బ్రహ్మ, మీరు స్వార్థపరాయణులు అయ్యారు, కానీ మీ పిల్లలు మీలాగా కాకుండా జ్ఞానవంతులై ఉన్నారు. కాబట్టి మీరు వెళ్ళి వాళ్ల వద్ద జ్ఞానాన్ని సంపాదించండి అని చెబుతాడు. అటుపై ఆ దేవతలు తమ పిల్లల దగ్గరే వెళ్ళి తమకు తత్వజ్ఞానాన్ని ప్రసాదించమని అడుగుతారు. అలా వాళ్ల పిల్లలే వాళ్లకు తత్వజ్ఞానాన్ని బోధిస్తారు. అలా జ్ఞానాన్ని ప్రసాదించిన తర్వాత వాళ్ల పిల్లలు వాళ్ళని పుత్రకహ వెళ్ళిరండి అని అంటారు. అప్పుడు దేవతలు చాలా దుఃఖిస్తారు. మా కొడుకులే మమ్మల్ని కొడుకుల్లా సంబోధించారు అని చింతించి బ్రహ్మదేవుడి వద్దకు వచ్చి, మా పిల్లలు మాకు ఉపదేశం చేశారు, జ్ఞానాన్ని తిరిగి ఇచ్చారు, కానీ మమ్మల్నే కొడుకుల్లా సంబోధించారు. మేము వాళ్లకు కొడుకులెలా అవుతాం, తండ్రులమవుతాం కదా అని అంటారు. దానికి బ్రహ్మదేవుడు, ఇందులో తప్పేముంది, జ్ఞానాన్ని ప్రసాదించిన వాళ్ళు కూడా తండ్రితో సమానం. మీరు దీనికోసం విచారించకండి. వాళ్లకు దేహాన్ని ఇచ్చినందువల్ల మీరు వాళ్లకు తండ్రి అవుతారు. వాళ్ళు మీకు జ్ఞానాన్ని ఇచ్చినందువల్ల వాళ్ళు మీకు తండ్రితో సమానం. ఐదు రకాల తండ్రులు ఉన్నారు. మొదటిది దేహం ఇచ్చినవారు, రెండవది జ్ఞానం ఇచ్చినవారు, అలాగే ఉపనయనం చేసిన వారు కూడా తండ్రితో సమానం. ఎవరైతే తిండి వేసి పెంచుతారో వాళ్ళు కూడా తండ్రితో సమానం. ఇంకా ఇంటికి పెద్ద అన్నయ్య తండ్రితో సమానం. ఇలా ఐదు రకాలైన తండ్రులు ఉన్నారు. సామాన్యంగా దేహం ఇచ్చిన తండ్రిని మాత్రమే తండ్రి అని పిలుస్తాం. వాళ్ళు మిమ్మల్ని కొడుకులు అని పిలిచినందువల్ల ఇక మీదట వాళ్ళు పితృదేవతలుగా ప్రసిద్ధికెక్కుతారు. మీకు మాత్రమే కాదు, అందరికీ వాళ్ళు పితృదేవతలు. ఇలా చతుర్ముఖ బ్రహ్మ మనవళ్ళు పితృదేవతలుగా ప్రసిద్ధికెక్కుతారు. ఈ పితృదేవతలకు పరమాత్ముడు ఇచ్చిన పని ఏదో చూద్దాం. లోకంలో చనిపోయిన వారికి ఎవరైతే శ్రాద్ధం చేస్తారో వాళ్ళందరూ మొదట విశ్వేదేవుళ్లను పూజించి, అటుపై పితృదేవతలను పూజించి, ఆ తరువాతే చనిపోయిన వారికి పిండం పెట్టి పూజించాలి. అటుపై చనిపోయిన వారి పేరు గోత్రం చెప్పినప్పుడు ఈ పితృదేవతలు చనిపోయిన వారు ఎక్కడ ఏ రూపంలో ఉన్నారో తెలుసుకుని వాళ్లకు శ్రాద్ధం పెట్టిన రోజు ఆహారాన్ని అందిస్తారు. అంటే చనిపోయిన వారు ఆవుగా పుట్టి ఉంటే వాళ్లకు గడ్డిని ఆహారంగా అందిస్తారు. మనుషులుగా పుట్టి ఉంటే భోజనాన్ని అందిస్తారు. ఇంతటి గొప్ప మహత్వాన్ని పొంది ఉంటారు పితృదేవతలు. అలా శ్రాద్ధం చేసిన రోజు శ్రాద్ధం చేసిన వాళ్ళ పితృవులకు ఈ పితృదేవతలు వాళ్ళు ఎక్కడున్నా కనుక్కుని వాళ్లకు ఆహారాన్ని అందిస్తారు. అంటే మనం పెట్టిన ఆహారాన్ని అలాగే కాకుండా దానిని మార్చి వాళ్ళు ఎలాంటి జన్మను ఎత్తారో దానికి తగినట్లుగా అందిస్తారు. చనిపోయిన వారు రాక్షసులుగా పుట్టి ఉండొచ్చు, స్వర్గంలో పుట్టి ఉండొచ్చు, నరకంలో పుట్టి ఉండొచ్చు, పశుపక్షాదులుగా పుట్టి ఉండొచ్చు. ఈ పితృదేవతలు వాళ్ళు ఎక్కడ ఎలా పుట్టారో తెలుసుకుని వాళ్లకు కావలసిన రూపంలో ఆహారాన్ని అందిస్తారు. శ్రాద్ధం పెట్టేవాళ్లు పేరు గోత్రం మాత్రమే చెబుతారు. కానీ వాళ్ళు ఎక్కడ పుట్టారో చెప్పలేరు. కానీ వాళ్ళు ఎక్కడ ఎలా పుట్టారో తెలుసుకునే శక్తి పితృదేవతలకు ఉంది. అలా తెలుసుకుని వాళ్లకు ఆహారాన్ని అందిస్తారు. ఇదండి పితృదేవతలు లోకానికి చేసే మేలు. కాబట్టి పితృదేవతలను తప్పకుండా పూజించాలి. ఈ పితృదేవతలలో ఏడు గణాలు ఉన్నాయి. అందులో వైరాజులు, అగ్నిష్వాత్తులు, బర్హిషదులు అనే ఈ మూడు గణాలు మనుషులకు సంబంధించినది కాదు. ఈ మూడు గణాలు దేవతలకు సంబంధించింది. ఈ పితృదేవతలను దేవతలు పూజిస్తారు. ఇందులో వైరాజుల పితృగణ మానసపుత్రిక మేనాదేవి. ఈ మేనాదేవి హిమవంతుణ్ణి పెళ్లి చేసుకుంది. వీళ్ళిద్దరికీ ముగ్గురు ఆడపిల్లలు. అందులో ఒకరు అపర్ణ. ఈ అపర్ణ జగత్ ప్రసిద్ధి చెందిన సాక్షాత్తు పార్వతీదేవి. మేనాదేవి హిమవంతుడికి పుట్టిన ఇంకొక కూతురు ఏకపర్ణ. అంటే రోజుకు ఒక ఆకు తిని తపస్సు చేసేది. మూడవ ఆడపిల్ల ఏకపాటల. పాటల అంటే ఒక రకమైన పుష్పం. రోజుకు ఒక్క పువ్వును తిని తపస్సు చేసేది కాబట్టి తనకు ఏకపాటల అన్న పేరు వచ్చింది. పార్వతీదేవి కఠినమైన తపస్సు చేసేది. ఎటువంటి ఆకులు కూడా తినేది కాదు. అందుకే అపర్ణ అన్న పేరు వచ్చింది. అంత కఠినమైన తపస్సు చేస్తున్న కూతురిని చూసి మేనాదేవి ఊ మా అంటుంది. ఊ అంటే కూతురు, మా అంటే వద్దు అని. ఇంత కఠినమైన తపస్సు చేయవద్దని ఆపుతుంది. అలా పార్వతీదేవికి ఉమా అన్న పేరు కూడా వచ్చింది. ఇక పర్వతరాజు కూతురు కాబట్టి పార్వతి అయ్యింది. ఈ పార్వతి శివుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. ఇలా వైరాజుల పితృగణలో నుంచి వచ్చిందే పార్వతీదేవి. ఇక అగ్నిష్వార్తుల పితృగణ మానసపుత్రి అచ్చోద. ఈ అచ్చోద మొదట్లో సరోవరంగా మారి అటుపై నదిగా ప్రవహిస్తుంది.
ఈ అర్చోదే తరువాతి జన్మలో పరాశరుడి భార్య వేదవ్యాసుడి తల్లి అయిన సత్యవతి. పురాణాలన్నిటినీ లోకానికి ఇచ్చిన వ్యాసుడి తల్లే సత్యవతి. అలా సత్యవతి కూడా పూర్వజన్మలో పితృదేవతల కుమార్తె. ఇక మూడవ గణమైన బర్హిషదుల కుమార్తె పీవరి. ఈ పీవరి శుకాచార్యుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. పురాణాలను రచించినది వ్యాసుడైతే ఆ పురాణాలను ప్రబోధించిన వారు వ్యాసుడి కొడుకైన శుకాచార్యుడు. ఆ శుకాచార్యుడి భార్యే ఈ పీవరి. ఈ మూడు పితృగణాలను దేవతలు పూజిస్తూ ఉంటారు. ఇక మిగిలిన నాలుగు గణాల పితృదేవతలను వరుసగా బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు పూజిస్తారు. శ్రాద్ధం చేసేటప్పుడు బ్రాహ్మణులు సుఖాలినులు అనే పితృగణాలను, క్షత్రియులు ఆంగీరస అనే పితృగణాలను, వైశ్యులు సుస్వాద అనే పితృగణాలను, శూద్రులు సోమపరులు అనే పితృగణాలను పూజిస్తారు. ఈ శ్రాద్ధం అనే ధర్మం నాలుగు వర్ణాలకు ఉంది. శ్రాద్ధం చేసేటప్పుడు పితృదేవతలను విధిగా భక్తిగా పూజించాలి. వీళ్ళు తొందరగా ప్రసన్నం చెందుతారు. వంశాభివృద్ధికి వీళ్లను తప్పకుండా పూజించాలి. ఇదండి పితృదేవతల గురించి. మళ్ళీ మరొక మంచి విషయంతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.